కర్నూలులో ఈ నెల పదహారున భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన సందర్భంగా కర్నూలులో ప్రధాన సభకు చేరుకున్న ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పరిశీలించారు. నరేంద్ర మోదీ చారిత్రాత్మకమైన కర్నూలులో విచ్చేసిన నేపథ్యంలో ప్రధాని పర్యటన విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడమే కూటమి లక్ష్యమని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని, ప్రజల ఆకాంక్ష మేరకు అభివృద్ధి ధ్యేయంగా అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
రెండు భారీ సభలు పెట్టుకున్నాం. ఒకటి కడపలో మహానాడు సందర్భంగా, అలాగే ఉమ్మడి అనంతపూర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే భారీ వాహన బహిరంగ సభ పెట్టుకున్నాం. అయితే కర్నూలుకి ఉన్నటువంటి ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని, చారిత్రక చరిత్రను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఆలోచనతో ఆ ముఖ్యమంత్రి గారి నుంచి నారా చంద్రబాబు నాయుడు నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ బాబు ఒక ఆలోచన కావచ్చు, కర్నూలుకి ప్రైమ్ మినిస్టర్ గారు తీసుకురావాలి, ఇక్కడ డ్రోన్ సిటీని మనం స్టార్ట్ చేయాలి, ఆయన చేతుల మీదుగానే ప్రారంభించాలి. అలాగే ఈ జిఎస్టి సంస్కరణల సందర్భంగా చెప్పాలంటే జిఎస్టిని మరి మీకు రెండు స్లాబుల కింద ఐదు స్లాబులు ఉండేది, ఐదు స్లాబులు కాస్త రెండు స్లాబులు చేయడం చాలా మందికి చాలా సంతోషంగా ఉన్నారు. అటు వ్యాపారస్తులు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు. మనకి ప్రతి పేదవాడికి ఒక పదిహేను వేలు ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి. కనుక ఈ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి సందర్భంలో అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేదవాడి పక్షాన ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే పేదలకి లబ్ధి కూరేటట్టుగా తీసుకున్నటువంటి జిఎస్టీ నిర్ణయం ఉందో దానికి మద్దతు పలికి ఈరోజు చెప్పాలంటే అందుకంటే అయినప్పటికీ కూడా పేదవాడిని దృష్టిలో పెట్టుకొని ఈ జిఎస్టీని తగ్గినటువంటి సందర్భంలో మరి నరేంద్ర మోడీ గారికి అభినందన సభ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఆ విధంగా ఈ సభను మనం అభివర్ణించని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సభని భారీగా నిర్వహించి విజయవంతం చేయబోతున్నాం. దానికి మా నాయకులందరూ కూడా చాలా, మా పార్లమెంట్ అధ్యక్షులు కావచ్చు, మా ఎంపీ గారు కావచ్చు, మా శాసనసభ్యులు కావచ్చు, మా స్టేట్ బాడీ మెంబర్స్ కావచ్చు, ఉమ్మడి కర్నూలు జిల్లా పెద్దలందరికీ కూడా మనం చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సభని భారీగా విజయవంతం చేయబోతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే మాకు మీ ద్వారా కూడా మేము కర్నూలు ప్రజానీకానికి అందరికీ కోరుతున్నాం.
ఉంచండి.
ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చారంటే ఖచ్చితంగా మన ప్రాంతానికి ఆయన అనౌన్స్ చేస్తారు.
ఓకేనా? ఓకే.
కనుక మీరు కూడా మద్దతు పలికి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ నాలుగు రోజులు మిగతా నాయకులందరూ కూడా ఇక్కడికే వస్తారు. మా ఉమ్మడి పార్టీ నాయకులందరూ కూడా ఉమ్మడి పార్టీ నాయకులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సభను విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే.
మోడీ బీజేపీ నేతలు రాయలసీమ డిక్లరేషన్.
ఈ ప్రజాస్వామ్యంలో మనకి ప్రజాస్వామ్యంలో అందులో మా పార్టీ కూడా పూర్తి ప్రజాస్వామ్యం, లేకపోతే బీసీకి ఒక పార్టీ అధ్యక్షుడు అవుతాం ఏదో స్వ- ప్రజాస్వామ్యానికి విలువ ఇచ్చేటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉమ్మడి పార్టీ నాయకులు, కూటమి నాయ- నాయకులు ఒక్కొక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. సో ఏమి ఇచ్చినప్పటికీ కూడా మేము ఖచ్చితంగా మేము దాన్ని స్వాగతిస్తాం. కానీ ఈ ప్రాంతాన్ని మనం అలా అభివృద్ధి, ముఖ్యంగా మనకి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మూడు ప్రాంతాలను కూడా సమానంగా అభివృద్ధి చేసుకోవాలి, ఎక్కడ కూడా వ్యత్యాసం లేకుండా. నేను చెప్తాను కదా, మీరు చూసుకోండి, గత గత పదిహేను నెలలుగా మనం కూటమి పార్టీ ఉంది. ఈ రోజు దేశ ప్రపంచ ప్రపంచ దేశ.